హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన టాపిక్ అగ్ని వరుణుడు తమిళ రాజకీయాల్లోకి. అగ్ని అంటే అందరికీ తెలిసిందే. మరి వరుణుడి సంగతి ఏంటి? ఆయన నీటికి అధిపతి, వర్షపు దేవుడు. వీరి మధ్య పురాణ కాలం నుండి ప్రకృతి ప్రసాదించిన అనివార్యమైన, అంటే తప్పించుకోలేని సహజమైన పోటీ వీళ్ళ మధ్య ఉంది. మరి తరువాత మన ప్రపంచంలో చూసుకుంటే రెండో ప్రపంచ యుద్ధం తరువాత నుండి ఇప్పటి వరకు కూడా రష్యా రష్యా అమెరికాల మధ్య నువ్వా నేనా అనే రీతిలో ఇంచుమించు ఒక ప్రకృతి ప్రసాదించిన పోటీనే ఉంది. అక్కడ కూడా అంతే. ఈ రెండు ఉదాహరణలు చూశారనుకోండి, మనకేం అర్థమవుతుంది? అసాధారణ బలవంతులు కావడం వి విశేషం పై ఎగ్జాంపుల్స్లో ఉన్నవారు. అంత ఎందుకండి, ఒక క్లాసులో తీసుకోండి, ఒక పెద్ద జూనియర్ కాలేజీలో లేకపోతే ఎక్కడ ఒక క్లాసులో తీసుకోండి, ఒకరు అనకాపల్లి నుంచి వస్తారు, ఒకరు ఒకరు రాజమండ్రి నుంచి వస్తారు. వీళ్ళందరూ ఇంతకుముందు ఎవరికి ఎవరు తెలియదు, కానీ వీరి మధ్య కూడా ఏదో ఏదో కారణంతో ఒక ఫస్ట్ ర్యాంక్ కావాలనో లేదు లేదో ఇంకేదో కారణంతో వారి మధ్య కూడా అనివార్యమైన సహజ పోటీ, సహజమైన పోటీ ఉంటూనే ఉంటుంది. సరిగ్గా ఇలాంటిదేనండి మన తలైవ super Tamil super super star Rajinikanth, Thalapathy Vijay మధ్య సరిగ్గా అలాంటి పోటీనే ఉందండి. ఇదిగోండి ఇదిగోండి ఈ పోటీనే తలైవాను అంటే మన Rajinikanth ను పూర్వపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానాలను తప్పుపట్టేలా కూడా పురుకొలిపింది. మనం అందరం చూసాం అవి అప్పుడు న్యూస్లో. అంటే ఇప్పటికే రజనీకి Rajinikanth గారికి రాజకీయాల వాసన ఇప్పటికే చూసేశారు ఆయన. ఇదంతా ఒక వంతు అయితే, ఇంకొక పక్క సొంత పార్టీని నడపడం అనేది జాతీయ పార్టీని నడపడం కంటే అనేక రీట్లు తేలిక. అంటే తమిళనాడులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Rajinikanth గారికి అవకాశం వచ్చిందనుకోండి బీజేపీలో చేరడానికో దేనికో, ఆయనకి ఆ పార్టీని నడప నడపడానికి పెద్ద కష్టమేం కాదు. ఆయన తదనంతరం నడపడం కూడా ఆయన బాధపడక్కర్లే, ఏం ఆలోచించక్కర్లే. ఎందుకంటే బీజేపీ అనేది ఒక రాజకీయ దే జాతీయ పార్టీ కాబట్టి దానికి వరుసగా అందరూ వస్తూనే ఉంటారు. పార్టీ అలాగే ఉంటుంది, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత అలా ఉంటూనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ కారణం కూడా Rajinikanth, ఈ ప్రాబ్లం కూడా Rajinikanth గారికి లేదు. సొంతంగా పార్టీ పెడితే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, కానీ మరి ఈ జాతీయ పార్టీని నడపడం తమిళనాడులో పెద్ద కష్టం కాదు కదా ఆయనకి.
అంటే తలైవ తలపతి అంటే విజయ్ Rajinikanth గారి మధ్య ఒక సహజమైన పోటీ ఉంది. ఇంకో పక్క ఇంతకు ముందు పార్టీని పెడితే ఎలా నడపాలో, తరువాత ఎలా నడపాలో, నా తర్వాత ఎవరు చూసుకుంటారో అనే తలనొప్పి Rajinikanth గారికి ఉండేది. ఇప్పుడు ఆ తలనొప్పి కూడా లేదు. ఈ పై రెండు కారణాల రీత్యా బీజేపీ ఆహ్వానించడమే తడువుగా ఈసారి Rajinikanth గారు రయ్యి రయ్యమంటూ రంకిలేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చేస్తారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదే కానీ జరిగితే ఇక నుండి తమిళనాడులో తక్కదిమ్మి తక్కతై తక్కదిమ్మి తక్కతై. Thank you. జై హింద్.